ప్రస్తుతం ట్రంప్ వెనిజులాని బలవంతంగా లాక్కుని ఇక వాళ్ళ అధ్యక్షుడిని తన కంట్రోల్లో పెట్టుకుని వెనిజులా ఆయిల్ బావులన్నీ నావి అని చెప్పిన తర్వాత తన నెక్స్ట్ టార్గెట్ డెన్మార్క్ అని చెప్పాడు. అయితే ఫ్రెండ్స్, డెన్మార్క్ అనేది ఏంటో తెలుసా? డెన్మార్క్ అనేది నాటో దేశాల సభ్యత్వంలో అది కూడా ఒక కంట్రీ. నాటో దేశాలు దాదాపుగా 33 దేశాలు ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా, అయితే ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ట్రంప్ ఇప్పుడు డెన్మార్క్ని తీసుకోవాలనుకుంటున్నాడు కదా. అయితే డెన్మార్క్ పిఎం ఏముందో తెలుసా? ఎవరైనా డెన్మార్క్ జోలికి వస్తే ముందు కాల్ చేయండి, తర్వాత క్వశ్చన్స్ అడగండి ప్రభుత్వాన్ని. అంతేకాని యుఎస్ వచ్చిందా మన మీదకి లేకపోతే వేరే ఇంకో దేశం వచ్చిందా అని ఆలోచించొద్దు అంటూ వాళ్ళ సైనికులకు ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించారు ఆవిడ. అయితే అసలు ఇప్పుడు ట్రంప్ పరిస్థితి ఎలా మారబోతుందంటే ఊహించని రీతిలో మారబోతుంది అనమాట. ఇప్పటి వరకు నేనే గొప్ప, నేనే ఒక రూలర్ని అంటూ హిట్లర్లా మాట్లాడాడు కదా, ఇప్పుడు పరిస్థితి చేజారిపోతుంది. ఫ్రెండ్స్, ఈ ఒక్క టాపిక్ పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇచ్చినట్టయితే మేము రకరకాల లేటెస్ట్ అప్డేట్స్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thanks for watching. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ మ్యాప్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే రైట్ సైడ్ డెన్మార్క్ ఉంటుంది, అది చాలా చిన్న దేశం. డెన్మార్క్ పైన గ్రీన్లాండ్ ఉంది, అవునా? ఇప్పుడు ఈ గ్రీన్లాండ్ అనేది ఈ యొక్క ఐలాండ్ ని డెన్మార్క్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. అర్థమైందా మీకు? డెన్మార్క్ అనేది దేశము. ఈ గ్రీన్లాండ్ అనేది ఏంటంటే గ్రీన్లాండ్ లో మహా అయితే ఓ 50,000 మంది నుంచి 80,000 మంది ఉంటారు. ఇదంతా కూడా ఎక్కువగా ఆర్క్టిక్ జోన్ వైపు ఉంటుంది, అంటే ఎక్కువగా మంచు కురిసే ప్రాంతం అన్నమాట. చాలా ఇబ్బంది ఉంటుంది. ఎక్కువగా మంచు కురిసే ప్రాంతాల్లో ఉంటే ఏమవుతుందో మనకు తెలిసింది కదా. అయితే ఇప్పుడు ఈ కింద ఉన్న యుఎస్ ఏం చేస్తుందంటే ఈ గ్రీన్లాండ్ ని ఆక్రమించాలని ప్రయత్నిస్తుంది అనమాట. ఈ గ్రీన్లాండ్ పక్కన మీకు చూసినట్టయితే చిన్న చిన్న వైట్ కలర్ ఖండాల్లా ఉన్నాయి కదా, అది కూడా రష్యా అన్నమాట. సో ఇప్పుడు యుఎస్ ఎప్పుడైతే ఈ గ్రీన్లాండ్ ఆక్రమించేసిందో రష్యాకి చాలా పెద్ద ముప్పు. సరే, రష్యా వరకు వెళ్లకుండా అసలు ఈ గ్రీన్లాండ్ వాళ్ళు ఏం చెప్పారు, అండ్ డెన్మార్క్ వాళ్ళు ఏం చెప్పారంటే, డెన్మార్కే కదా రూల్ చేస్తుంది. అంటే సింపుల్ గా మీకు అర్థమయ్యే లాంగ్వేజ్ లో చెప్పాలంటే మన భారతదేశం మ్యాప్ ఉంది కదా. సో మన భారతదేశం ఏంటంటే ఒక దేశంగా ఉంటుంది, కానీ ఎక్కడో కొంచెం అవతలకున్న మారిషస్ అనే ఒక ల్యాండ్ ఉందనుకో, ఒక ఈ దీవి ఉంటది కదా, ఆ వాటిని మన ఇండియా పాలిస్తున్నట్టు అనమాట. అంటే అది మన ఇండియా భూభాగంలోకి రాదు, కానీ కంట్రోల్ మన ఇండియాలో ఉన్నట్టు అనమాట. సో మీకు అర్థం అవడం చెప్పాను అది. అయితే ఈవిడ ఏమన్నారంటే, ట్రంప్ కాదు కదా, ట్రంప్ వాళ్ళ తాత జేజమ్మ దిగినా కూడా అస్సలు డెన్మార్క్ సోల్జర్స్ ఎవ్వరు వెనక్కి తగ్గకండి అంటూ ఆవిడ ఒక మెసేజ్ పాస్ చేశారు. ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఏంటంటే మ్యాటర్, ఈ డెన్మార్క్ వాళ్ళకి ఎప్పుడైతే 1952లో వాళ్ళకి స్వతంత్రం వచ్చిందో అప్పుడే వాళ్ళు ఒక మాటకి ఫిక్స్ అయిపోయారు. ఏంటంటే ఎవరైతే డెన్మార్క్ జోలికి లేదా గ్రీన్లాండ్ జోలికి వస్తారో అసలు అప్పుడు ప్రతి ఒక్క సైనికుడు ఒక యుద్ధ వీరుడిగా మారిపోవాలి. ఫస్ట్ ఎవరైతే మీదకొస్తారో వాళ్ళని వేసేయాలంతే. అది వాళ్ళు చంపుతారా, చేస్తారా, చేస్తారా, బంధిస్తారా, అది వాళ్ళ ఇష్టం. ముందు వాళ్ళని కంట్రోల్ తీసేసుకుని ఆ యుద్ధాన్ని ఆపేయాలి. సైనికులు ఆ రకంగా ట్రైన్ అవుతారు. ఆ తర్వాత మాత్రమే వాళ్ళు ప్రభుత్వానికి లెక్కలు, పత్రాలు, ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ప్రభుత్వ ఆర్డర్ కోసం వాళ్ళు వెయిట్ చేయరు. అక్కడ డెన్మార్క్ సైనికులు వెళ్ళిపోవడమే, దూసుకెళ్ళిపోతారు అనమాట వాళ్ళు. సో మీకు అర్థమైంది కదా, గ్రీన్లాండ్ డెన్మార్క్ అంటే, గ్రీన్లాండ్ అంటే డెన్మార్కే, డెన్మార్క్ ఆధీనంలో ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు ఈ ట్రంప్ ఏంటంటే గ్రీన్లాండ్ తను ఆక్రమించేసుకుంటే అమెరికాకు సంబంధించిన మిలిటరీ బేస్లు అన్నీ పెట్టేసుకుని ఇక రచ్చ రచ్చ చేద్దాము, మొత్తం ప్రపంచం అంతా తన గుప్పెట్లోకి తీసుకుందాం అని అనుకుంటున్నాడు. అయితే మరోవైపు ఈ డెన్మార్క్ వాళ్ళు ఏంటంటే యూరోపియన్ నేషన్స్ తో మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు నాటో దేశమే కదా, నాటో దేశంలో ఏముంటాయి, ఈ నాటో దేశాలకు సంబంధించి యూకే కానీ, ఫ్రాన్స్, పోలాండ్, జర్మనీ ఇవన్నీ కూడా నాటోలో భాగమే. ఓకే, సో వాళ్ళు ఏమంటున్నారంటే ట్రంప్ చేస్తున్నది తప్పు. ఎందుకనంటే ఇప్పుడు నాటో దేశాలు అసలు ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా, ఎవరైతే అంటే ఆ 33 దేశాల మీదకి ఎవరైతే వస్తారో వాళ్ళందరూ మూకుమ్మడిగా కలిసి వచ్చిన ప్రత్యర్థి పైన వాళ్ళు ఫైట్ చేస్తారనమాట. ఇప్పుడు అందుకనే కదా ఉక్రెయిన్ కూడా ఎందుకని నాటో దేశాల్లో జాయిన్ అవ్వాలనుకుంటుంది. ఉక్రెయిన్ లో అద్భుతమైన భాండాగారాలు ఉన్నాయి, అంటే యురేనియం కానీ రకరకాల ఎర్త్ మినరల్స్ ఉన్నాయి. సో అవన్నీ రష్యాకి చెందినవి అవుతాయి కదా. సో ఉక్రెయిన్ ఏంటంటే రష్యా దగ్గర నుంచి తమను తాము కాపాడుకోవడానికి కంప్లీట్ గా ఉక్రెయిన్కే అవి చెందాలని చెప్పేసి నాటో దేశాల్లో భాగస్వామ్యం, సభ్యత్వం పొందాలని ప్రయత్నించడం, రష్యా యుద్ధం అలా, రష్యా యుక్రెయిన్ యుద్ధం అలా స్టార్ట్ అయింది. సో ఇప్పుడు నాటో దేశాల మీదే అమెరికా జులుం చూపించి అది మాది అంటే ఎక్కడ కుదురుతుంది? అంటే ఇప్పుడు కంచే చేను మేస్తే అన్న సామెత ఐడియా ఉంది కదా, అదే జరుగుతుంది అనమాట ట్రంప్ విషయంలో. అది చాలా తప్పు విషయం. సో ఇప్పుడు ఏమైందంటే యూరోపియన్ నేషన్స్ వాళ్ళందరూ కూడా అంటే ఈ ప్యారిస్ అవనివ్వండి, లేకపోతే ఇంకోళ్ళు అవనివ్వండి, ఇంకోళ్ళు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా కలిసిపోయి, ఓకే, వీళ్ళందరూ కలిసిపోయి ఇప్పుడు ట్రంప్కి వ్యతిరేకంగా నినాదాలు స్టార్ట్ చేశారనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు గనక డెన్మార్క్ జోలికి వస్తే మేము ఊరుకోమంటున్నారు. అయితే మరొక వైపు ట్రంప్ ఏం చేస్తున్నాడంటే గ్రీన్లాండ్లో మహా అయితే 50,000 మంది ఉంటారు కదా, ఒక్కొక్కళ్ళకి 10,000 నుంచి $1,00,000 ఇచ్చేద్దాం, ఓకే మీరు తీసుకోండి, తీసుకుని అక్కడ డెన్మార్క్కి వ్యతిరేకంగా మీరు వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. అయితే ఇక్కడ గ్రీన్లాండ్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పమంటారా? గ్రీన్లాండ్ ఏం ఆలోచిస్తుందంటే మేము డెన్మార్క్ కంట్రోల్లో ఉండం, కానీ మాకు అమెరికా కూడా వద్దు, మాకు ఇండివిజువల్గా ఇండిపెండెన్స్ కావాలి అంటుంది అనమాట. మీకు గేమ్ అర్థమైంది కదా. ఇక్కడ ఇరు దేశాలు కూడా ఒక గ్రీన్లాండ్ కోసం ఫైట్ చేసుకుంటున్నాయి. ట్రంప్ మధ్యలో వచ్చి దూరిపోయాడు. ట్రంప్ మధ్యలో వచ్చి దూరడం వల్ల ఈ డెన్మార్క్ కింద ఏదైతే గ్రీన్లాండ్ ఉంటుందో ఈ గ్రీన్లాండ్ ఇప్పుడు మాకు స్వేచ్ఛ కావాలి, మాకు ఇండిపెండెన్స్ కావాలి, మాకు అమెరికా వద్దు, మేము అమెరికా కంట్రోల్లోనూ ఉండము, మేము డెన్మార్క్ కంట్రోల్లో ఉండము, మాకంటూ మాకు ఒక స్వచ్ఛమైన ఇండిపెండెంట్ కంట్రీ కావాలి అని చెప్పి చెప్తుంది అనమాట. అంటే ఇక్కడ యుద్ధాన్ని ఎంత దారుణంగా రెచ్చగొట్టి స్టార్ట్ చేశాడో మీకు అర్థమవుతుందా ట్రంప్. ఇప్పుడు కనుక నిజంగా ట్రంప్ కనుక గ్రీన్లాండ్ జోలికి వెళ్ళకపోయి ఉండుంటే గ్రీన్లాండ్ నార్మల్గా డెన్మార్క్ కిందే ఉండుండేది. డెన్మార్క్ గ్రీన్లాండ్ని చూసుకుంటూ ఉండేది. 50,000 80,000 మంది ఉంటారు కాబట్టి వాళ్ళని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకునేది. అసలు యాక్చువల్లీ ఫస్ట్ నుంచి అదే జరుగుతుంది. ఓకే, సో ఇప్పుడు ఎప్పుడైతే ట్రంప్ వచ్చాడో, ఓహో మాకు ఒక్కొక్కటి $10,000 నుంచి $1,00,000 మాకు వస్తున్నాయి కాబట్టి మాకు అమెరికా కూడా వద్దు, అది వద్దు, మాకు కావాల్సింది మా సొంత ఇండిపెండెంట్ కంట్రీ అంటుంది. ఎందుకు ఇక్కడ రష్యా కానీ లేకపోతే ఇతర దేశాలు కానీ గ్రీన్లాండ్ని ఒక మిలిటరీ బేస్గా కింద కూడా వాడుకోవచ్చు అనమాట. సో అందుకని ఎవరి స్వార్థం వాళ్ళు అక్కడ చూసుకుంటున్నారు. కానీ ఇక తుపాకీ పెట్టి పేల్చేస్తామని చెప్పి చెప్పింది కదా, అది ట్రంప్ అయినా ఇదే పరిస్థితి. కేవలం ఇప్పుడు డెన్మార్క్ ఒంటరిగా అవ్వలేదు ఫ్రెండ్స్, మొత్తం నాటో దేశాలన్నీ కూడా డెన్మార్క్కి సంబంధించే ఉన్నాయి. కానీ మరోవైపు ట్రంప్ ఏమంటున్నాడంటే డెన్మార్క్ని అంటే మేము నాటో నుంచి తీసేస్తాం అంటున్నారు. నాటో నుంచి డెన్మార్క్ని తీసేస్తే నాటో ఏమి చేతులు కట్టుకుని కూర్చోదు కదా, తన పని తను చేస్తుంది కదా ఖచ్చితంగా. సో అదే జరగబోతుంది అనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే like, share and subscribe. Thanks for watching.